Hi, welcome to Best Selections. నేను మీ వసంత. మనం ఈరోజు వీడియోలో ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ కాటన్ ఉన్నాయి. ఇంకా నేను కట్టుకున్నాను కదా మోడల్స్, ప్యూర్ మోడల్స్లో కొత్త డిజైన్స్ అయితే వచ్చేసినాయి. ఇంకా కొన్ని పట్టు మనకి కంచి కోట ఉన్నాయి, ఇంకా కొన్ని క్రష్ కూడా ఉన్నాయి. రండి శారీస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఖాదీ కాటన్ చూద్దాము. ఇవి వచ్చేసరికి మనకి కలనేత కలర్స్ ఉన్నాయి, సింగిల్ కలర్స్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇదంతా కూడా వీవింగ్లో పెన్సిల్ జామ్దాని వీవింగ్ వస్తుంది. ఇలా మల్టీ కలర్స్ వచ్చి ఇది ఒక లైట్ లావెండర్ షేడు, లావెండర్ కూడా కాదండి, వైలెట్ అలాంటి కలనేత కలర్, ఎగ్జాక్ట్ కలర్ కాదు. టూ సైడ్స్ మనకి ఇలా చిన్న రిబ్బన్ బార్డర్ లాగా వైట్ అండ్ వైలెట్ కలర్ కలనేతతో వచ్చింది. చాలా బాగుంటుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. మనకి ఏంటంటే మెత్తగా ఉంటాయి, మన కాటన్స్లా కాకుండా కొంచెం లైట్ స్టార్చ్ పడతాయి, మరి చాలా స్టిఫ్గా అయితే ఉండవు. ఇలా ఉంటాయి. మనకి హైట్ కూడా చక్కగా వస్తాయి హ్యాండ్లూమ్స్ అనేసరికి చాలా బాగుంటాయి మనకి సమ్మర్కి. ఇవేంటంటే ఎవరైనా కట్టుకోవచ్చు అండి, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. చిన్న ఏజ్ వాళ్ళు అయితే చక్కగా డిజైనర్ బ్లౌజెస్ వేసుకుంటే బాగుంటుంది, లేదు పెద్ద ఏజ్ వాళ్ళు అయితే సెల్ఫ్ బ్లౌజ్ వేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి కుర్చీల్లో గ్యాప్ వచ్చింది కదా, ఇక్కడ దగ్గర దగ్గరగా ఇచ్చారు ఈ జామ్దాని వీవింగ్ అనేది. ఇలా పళ్ళుకి లైన్స్ వచ్చాయి. మళ్ళీ చివరి కూడా ఇలా ఇచ్చి చక్కగా అన్నిటికీ ఇలా చిన్న చిన్న చిట్టి చిట్టి టాజిల్స్ ఇచ్చారు. చాలా బాగున్నాయి చూడండి, చక్కగా బుజ్జిగా ఉన్నాయి. దీనికి ఏంటంటే మీరు బ్లౌజ్ కన్సిడర్ చేయొద్దు, ఎందుకంటే బ్లౌజ్ అనేది సెల్ఫ్ వీవింగ్లోనే సేమ్ ఫ్యాబ్రిక్తోనే బ్లౌజ్ ఇస్తారు. మీరు ఈ బ్లౌజ్ కన్నా సెపరేట్ ఏదైనా బ్లౌజ్ వేసుకుంటేనే బాగుంటుంది. విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది, చాలా బాగుందండి. కలర్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చక్కగా ఎవరికైనా బాగుంటుంది. ఈ సారీ ప్రైస్ వచ్చేసరికి 1550, all over India free shipping ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కూడా షేర్ చేయండి. ఇందులో అయితే చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఫాస్ట్గా కలర్స్ అయితే చూపిస్తాను. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇది వచ్చేసరికి శనగపిండి కలర్, ఇది కూడా కలర్ అయితే ఉంది, సేమ్ స్టైల్ వీవింగ్. మన కుర్చీల్లో కొంచెం గ్యాప్ వస్తుంది, టూ సైడ్స్ కూడా మనకి ఇలా చిన్నగా కొద్దిగా థిక్గా ఇస్తారు. జరీ బార్డర్స్ ఏమి ఉండవు, మొత్తం థ్రెడ్. చాలా బాగుంది కలర్ అయితే, చక్కగా కూల్గా ఉంటాయండి. మీరు దీనికి ఏమైనా రెడ్ కానీ బ్లాక్ కానీ మెరూన్ కానీ అలా కాంట్రాస్ట్ బ్లౌజులకి వెళ్తే చాలా బాగుంటుంది. పళ్ళు దగ్గర మాత్రం మనకి ఇలా దగ్గరగా వీవింగ్ వస్తుంది. ఇదంతా కూడా నీడిల్ జామ్దాని వీవింగ్ వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూము. ఇలా పళ్ళు అన్నిటికీ కూడా చక్కగా ఇలా చిన్న చిట్టి డాజిల్స్ వచ్చాయి. మనం మల్ కాటన్స్ చేస్తాం కదా, కొంచెం పెద్దవి వస్తాయి, వీటికి చిన్నవి వస్తాయి. సెల్ఫే బ్లౌజ్ వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ అయితే కన్సిడర్ చేయకపోవడమే బెటరు. మీరు కాంట్రాస్ట్ అలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఈ సారీ కూడా 1550. నెక్స్ట్ కలర్స్ వచ్చేసి ఇది ఒక పిస్తా గ్రీన్ షేడ్. ఇది కూడా కలర్ అయితే ఉంది, ఎగ్జాక్ట్ కలర్ కాదు, కొంచెం దగ్గర కలర్ చెప్తున్నాను. ఆల్ ఓవర్ అంతా మనకి ఇలా మల్టీ కలర్తో చిన్నగా ఒక బెంచ్ సర్కిల్ లాగా ఇచ్చారు. డిఫరెంట్గా ఉంది దీని వీవింగ్ అయితే. టూ సైడ్స్ ఉంది, కలనేత కలర్ ఇది.
కలనేత ఏంటంటే పైకి పట్టుకున్నప్పుడు ఒక షేడు, ఇలా అన్నప్పుడు ఒక షేడు కనిపిస్తాయి కదా. ప్యూర్ కాటన్ వస్తుంది. దీనికి టాజిల్స్ వచ్చేసరికి కొంచెం డార్క్ గ్రీన్ ఇచ్చారు. ఇలా పళ్ళు వస్తుంది. సెల్ఫ్ కలరే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ సారీ కూడా 1550. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్లో ఉన్నాయి. చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా చాలా నీట్గా. కొన్ని బ్రైట్ కలర్స్ ఉన్నాయి, కొన్ని పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. ఎంత బాగుందో చూడండి. ఇది కొంచెం skin colour and white shade కలనేత ఉంది. ఇది కూడా ఇంగ్లీష్ కలర్ టోను. దీని మీద కూడా బాగా తెలుస్తుంది మనకు నీడిల్ జామ్దాని డిజైన్ అనేది చక్కగా ఉందండి. చాలా బాగుంటుంది కలర్. కొంచెం రెగ్యులర్గా దొరికే షేడ్ అయితే కాదు. ఇలా పళ్ళు వస్తుంది. సెల్ఫ్ కలరే టాజిల్స్ ఇచ్చారు. చిన్న టాజిల్స్ భలే ఉన్నాయండి టాజిల్స్ మాత్రం. అన్నిటికీ కూడా సెల్ఫ్ కలరే బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది కదా కలరు. సో ఫాస్ట్గా చూసుకోండి. చక్కగా సమ్మర్కి చాలా కూల్గా ఉంటాయి మనకి. హ్యాండ్లూమ్స్ అనేసరికి చక్కగా స్కిన్ ఫ్రెండ్లీ ఉంటాయి, బాడీ హగ్గింగ్ ఉంటుంది మెటీరియల్ కూడా చాలా బాగుంది. ఈ సారీ కూడా 1550. నెక్స్ట్ కలర్ వచ్చేసి పేస్టల్స్ చూసాం కదా, డార్క్ కలర్ వచ్చేసింది. డార్క్, ఇది కూడా కల్నేత్ కలర్, చింతపిక్క కలర్ షేడ్ ఉంటుంది కదా, ఆ కలర్కి కొంచెం లైట్ షేడ్ కల్నేత ఉంది. టూ సైడ్స్ మాత్రం ఇక్కడ కొంచెం లైట్గా ఇలా రిబ్బన్ బార్డర్ లాగిచ్చి సేమ్ స్టైల్ వీవింగ్ వస్తుంది. సేమ్ డిజైన్లోనే మనకి ఇవన్నీ కూడా కలర్స్. చాలా బాగుందండి. డార్క్ కావాలనుకుంటే ఇలా చూడొచ్చు. మనం వీటికి ఏదైనా ఇక్కత్తి కానీ కలంకారీ బ్లౌజెస్ కానీ ప్లెయిన్ బ్లౌజెస్ కానీ చాలా బాగా సెట్ అవుతాయి. ఇలా పళ్ళు లైన్స్, దీనికి టాజల్స్ వచ్చేసరికి ఇలా బ్లాక్ కలర్ ఇచ్చారు. చిన్న కుచ్చులే, చాలా బాగుంది కలర్ అయితే. బ్లౌజ్ సెల్ఫ్ కలరే వస్తుంది. చాలా బాగుంది కలర్. ఈ సారీ కూడా 1550. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ వైట్. ఎంత బాగుందనండి, కూల్ కలర్. దీని మీద షేడ్స్ కూడా చక్కగా పేస్టల్ షేడ్స్ ఇచ్చారు. చాలా నీట్గా ఉంది. గ్రీన్ షేడ్ వచ్చిందండి బ్లౌజ్ పళ్ళుకి. చక్కగా లైట్ ప్యారెట్ గ్రీన్ షేడ్ ఇచ్చారు కదా, ఎంత కూల్గా ఉందో కాంబినేషన్ కూడా. చిన్నగా వైట్ కలర్ టాజల్స్ ఇచ్చారు. సెల్ఫ్ వైటే బ్లౌజ్ వస్తుంది. మీరు ఈ గ్రీన్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. ఎంత బాగుందనండి, బ్యూటిఫుల్ కలర్. ఇది కూడా 1550. మనకి ఇవన్నీ హైట్ కూడా 47 వరకు ఉంటాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి డార్క్ నాచు గ్రీన్ కలర్. చక్కగా ఉందండి, నిండుగా ఉంది. బ్లాక్ లాగా అనిపించవచ్చు కానీ కాదు, ఇది కూడా కలనేత ఉంది కానీ డార్కర్ షేడ్. ఇక్కడ మనకి గ్రీన్ అండ్ వైట్ కలనేత వచ్చింది. ఎంత నీట్గా ఉందో శారీ. సేమ్ స్టైల్ వీవింగ్ వస్తుంది. ఇలా పళ్ళు వస్తుంది. గ్రీన్ కలర్ టాజల్స్ ఇచ్చారు దీనికి. ఎంత నీట్గా ఉందో, సెల్ఫ్ కలరే బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కూడా 1550. నెక్స్ట్ కలర్ చూడండి ఎంత బాగుందో కలర్. ఇంగ్లీష్ కలర్ టోన్లో ఉంది కదా, ఒక లాంటి ఐవరీ కలర్ లాంటి షేడ్. ఇది కూడా కలనైతే ఉంది. సేమ్ స్టైల్ వీవింగ్ వస్తుంది. Beautiful colour. ఇలా ఏంటంటే పేస్టల్ కలర్స్కి బ్రైట్ కలర్స్ ఏ బ్లౌజ్ అయినా కూడా చక్కగా ఉంటాయి. ఇందులో ఉన్న ఎల్లో కానీ బ్లూ కానీ బ్లాక్ కానీ ఇలా ప్యారెట్ గ్రీన్ షేడ్ లాగా ఇచ్చారు కదా, వైట్ కలర్ టాజల్స్ ఇచ్చారు. చక్కగా ఉంది, డీసెంట్గా ఉంటుంది. ఈ శారీ కూడా 1550. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పీచ్ షేడ్, కొంచెం మరీ బ్రైట్ కాదు, medium shade colour. Same style weaving వస్తుంది. పళ్ళు కూడా ఇలా లైన్స్ వస్తాయి. చక్కగా హైట్ కూడా బాగుంటాయండి. కొంచెం డార్క్ షేడ్ ఇలా టాజల్స్ ఇచ్చారు. Beautiful colour, 1550. Next వచ్చేసి light Lux green shade, dark అయితే కాదు, కొంచెం pastel shade colour. All over అంతా మనకి కుర్చీలు మాత్రం దూరం దూరంగా వస్తాయి వీవింగ్ అనేది.
పళ్ళులో మాత్రం ఇలా దగ్గరగా వస్తాయి వీవింగ్ స్టైల్. ఇది ఒకలాంటి గ్రే కలర్ ఇచ్చారు కదా, గ్రీన్ కలర్ టాజిల్స్ ఇచ్చారు. కూల్గా ఉంది. నేను ఇంకా బ్లౌజ్ సెపరేట్గా చూపించట్లేదు, సెల్ఫ్ రన్నింగ్లోనే ఉంటుంది. మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్కి వెళ్ళేటప్పుడు శారీలో ఉంచేసుకోవచ్చు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి శారీలో ఉంచేసుకున్నా చక్కగా ఉంటుందండి. శారీ కూడా 1550. నెక్స్ట్ మన కలర్ చూడండి ఎంత బాగుంది, లైట్ లావెండర్. ఇది కూడా కలనేతతోనే వచ్చింది, చాలా బాగుంది, కూల్ కలర్స్. ఇవేంటంటే కొంచెం హ్యాండ్లూమ్స్ ఇష్టపడే వాళ్ళకి చక్కగా ఆఫీస్ వేర్ అలా డీసెంట్గా డిగ్నిఫైడ్గా కావాలనుకుంటే చక్కగా ఇలా చూడొచ్చు. ఇలా లైట్ వైట్తో వచ్చాయి, వైట్ కలర్ టాజిల్స్ ఇచ్చారు. ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ కలర్. ఈ శారీ కూడా 1550. నెక్స్ట్ వచ్చేసి light parrot shade green, beautiful colour. ఇది కూడా కల్నేత ఉంది. కొన్ని సింగిల్స్ కలర్స్ ఉన్నాయి కానీ కొన్ని చాలా వరకు కల్నేత కలర్లే ఉన్నాయి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్. ఇలా వైట్ కలర్ టాజిల్స్ ఇచ్చారు, బ్యూటిఫుల్ అండి. ఈ మల్టీ కలర్స్తో ఏ బ్లౌజ్కి వెళ్ళినా బాగుంటుంది. 1550. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బ్లాక్. బ్లాక్ లేకుండా ఎలా మరి ఎన్ని కలర్స్లో బ్లాక్ కూడా ఉంది, బ్యూటిఫుల్ అండి. మనం వేరే డిజైన్లో చేసినప్పుడు కూడా బ్లాక్ చాలామంది అడిగారు, మిస్ అయిన వాళ్ళు ఫాస్ట్గా చూసుకోండి. ఇది కూడా చూసారు, దీంట్లో బాగా తెలుస్తుంది పింక్, గ్రీన్, వైట్ ఇలా మల్టీ కలర్స్. టూ సైడ్స్ మనకి ఆ చిన్న రిబ్బన్ బార్డర్ వచ్చి ఎంత నీట్గా ఉందో. ఇలా పళ్ళు వస్తుంది మనకి. ఇందులో ఏంటంటే అన్నీ కూడా ఖాదీ కాటన్ ఉన్న ఈ వీవింగ్ స్టైల్లో ఈ నీడిల్ జామ్దాని వీవింగ్ వర్క్ పెరిగే కొద్దీ ప్రైస్ పెరుగుతుంది, కూడా క్వాలిటీని బట్టి ఉంటుంది. చక్కగా ఇలా పళ్ళుకి బ్లాక్ కలర్ కుచ్చులు వచ్చాయి. దీనికి వైట్ కానీ బ్లాక్ కానీ మిక్స్ అండ్ మ్యాచ్ బ్లౌజ్కి వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. ఈ సారీ కూడా 1550. మీకు ఈ వీడియోలో ఏమైనా సారీస్ నచ్చినట్టయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వాట్సాప్ ద్వారా శారీ బుక్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తాయి. నెక్స్ట్ శారీస్ వచ్చేసి మోడాల్ సిల్క్. మోడాల్లో అజ్రక్ స్టైల్ ఉన్నాయి, నేను కట్టుకున్నాను కదా, ఇలా ప్లెయిన్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసరికి అజ్రక్లో మీరు రిపీట్ అయిన అడిగిన కలర్స్ రీస్టాక్ అయినాయి. ఇది వచ్చేసరికి మంచి స్నఫ్ కలర్, ఇలా బార్డర్ వచ్చి ఆల్ ఓవర్ అంతా అజ్రక్ ప్రింట్. అజ్రక్ కూడా చిన్న డిజైన్ వస్తుంది, చాలా నీట్గా ఉంటుందండి. కలర్ బాగుంటుంది, మనకి ఫ్యాబ్రిక్ కూడా కంఫర్టే ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది చక్కగా, ట్రెండీ డిజైన్స్. మళ్ళీ చివరి మనకి ఇలా లకడి పట్టా వస్తుంది, ఇలా ప్రింటెడ్ పళ్ళు వస్తుంది, చివరి ఇలా జరీ పట్టాతో పళ్ళు వచ్చి చాలా బాగుంటుందండి. ఇంకా కొంచెం ఫైన్ క్వాలిటీ అనేసరికి ఇంకొంచెం ప్రైస్లో ఉంటాయి కదా, మంచి ప్రైస్లో ఉంది ఇది కూడా. ఇవన్నీ కూడా డ్రై వాష్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా బేస్ కలర్ మీద చిన్న డాట్ వచ్చింది, లైట్ క్రీమ్ కలర్తో డాట్ వచ్చి చాలా బాగుంటుంది. బ్లౌజు శారీ వేసుకుంటే బ్యూటిఫుల్ లుక్. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 2800. ఇందులోనే నెక్స్ట్ వచ్చేసరికి blue colour, navy blue colour. దీనికి ఇలా ఆల్ ఓవర్ అంతా చిన్నగా అజ్రక్ స్టైల్ డిజైన్ వస్తుంది, టూ సైడ్స్ రిబ్బన్ బార్డర్ వస్తుంది. బ్యూటిఫుల్ కలర్, చాలా మంచి ట్రెండ్ అవుతుంది ఇప్పుడు నావీ బ్లూ షేడ్ అనేది.
దీనికి పళ్ళు వచ్చేసరికి అజ్రక్ పళ్ళు ఉంటుంది, ఇలా జరీ పట్టా కూడా వస్తుంది. చాలా బాగుంటుందండి. చక్కగా ఎవరైనా కట్టుకోవచ్చు, ట్రాన్స్పరెన్సీ ఉండదు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా చక్కగా కట్టుకోవచ్చు. ఫాల్ ఉంటుంది, చక్కగా కంఫర్ట్ ఫీల్ ఉంటుంది మనకి. లైట్ చక్కగా లైట్ షైనీ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది కూడా బేస్ మనకి నావీ బ్లూ వచ్చి చిన్న డాట్తో బ్లౌజ్ వచ్చింది. ఎంత చక్కగా ఉందో కలర్ అయితే. వీటిలో అన్నీ కూడా మనకి బ్రైట్ కలర్సే వస్తాయి. ఈ సారీ కూడా 2800. మనకి ఇవేంటంటే న్యాచురల్ కలర్స్, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటాయి. ఇవన్నీ కూడా హ్యాండ్ అజ్రక్కే వస్తాయి, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి స్నఫ్ కలర్ వస్తుంది, చిన్న ప్రింట్లోనే అజ్రక్ స్టైల్, చిన్న వేరియేషన్ డిజైన్లో ఆల్ ఓవర్ అంతా కూడా వస్తుంది. టూ సైడ్స్ మనకి అలా ప్లెయిన్ బార్డర్ వచ్చేసరికి చాలా లుక్ అనిపిస్తుంది. ఇలా పళ్ళు వస్తుంది, చివరి జరీ పట్టా ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి బేస్ కలర్ మీద చిన్న డాట్ వచ్చేసరికి మనకి శారీ అంతా ప్రింట్ ఉంటుంది కదా, బ్లౌజ్ ఇలా వచ్చేసరికి చాలా బాగుంటుందండి. Beautiful classy colour. ఈ శారీ కూడా 2800. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా, సేమ్ ఫ్యాబ్రిక్ అయితే సేమే ఉంటుంది, మనకి డిజైన్స్ మారుతాయి. మనకి అవన్నీ ఏంటంటే ఆల్ ఓవర్ అంతా అజ్రక్ స్టైల్ డిజైన్ చూసాం కదా, ఇది వచ్చేసరికి బాడీ అంతా ప్లెయిన్ ఉండి టూ సైడ్స్ బార్డర్ స్టైల్ లాగా ఇలా అజ్రక్ స్టైల్లోనే డిజైన్ వచ్చింది. మంచి డార్క్ మెరూన్, కొంచెం స్నఫ్ కలిసిన షేడ్ లాగా, డార్కర్ షేడ్. ఎంత బాగుందో చూడండి డిజైన్, బాగుంది కదా. అదొక స్టైల్, ఇదొక స్టైల్, చాలా నీట్గా అనిపించింది శారీస్ అయితే. కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇలా దీనికి కూడా జరీ పట్టా వస్తుంది, ఇలా అజ్రక్ స్టైల్ పళ్ళు వస్తుంది. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి ఇందులో. మనకి శారీ అంతా ప్లెయిన్ కాబట్టి బ్లౌజ్ వచ్చేసరికి మనకి పళ్ళులో వచ్చింది కదా డిజైన్, అదే స్టైల్లో డిజైన్ ఇచ్చారు. చక్కగా ఎంత బాగుంటుందోనండి ఈ బ్లౌజ్ వేసుకుంటే. నేను బ్లాక్ వేసుకున్నా కానీ టూ సైడ్స్ హ్యాండ్ కూడా బోర్డర్ ఇచ్చారు. 80 ఉంటుందండి, చీరంత పన్నా ఉంటుంది కదా, 80 సెంటీమీటర్స్ ఉంటుంది బ్లౌజ్ వచ్చేసరికి. ఎంత నీట్గా ఉంది చూడండి. ఇలా బ్లౌజ్ ఇది వచ్చేసరికి చాలా బాగుంటుంది, డిఫరెంట్ అండ్ క్లాసీ లుక్లో ఉంటుంది. చాలా బాగుంది కదా. సో ఫాస్ట్గా అయితే చేసుకోండి. ఈ సారీ ప్రైస్ వచ్చేసరికి 2800. మనకి ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్లోనే ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. సో ఫాస్ట్గా చూపిస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మెంతి కలర్లోనే కొంచెం డార్క్, మరి ఎల్లోలోకి రాదేమో కానీ డార్క్ షేడ్. ఎంత బాగుందనండి, natural colours, beautiful design. Border కూడా చక్కగా ఉంది, ఫాలింగ్ ఉండి బాడీ హగ్గింగ్ ఉండటం వల్ల చక్కగా స్లిమ్గా కూడా కనిపిస్తారు. ఇవి చక్కగా డిజైనర్ స్టైల్లో ఎవరైనా కట్టుకోవచ్చండి. జరీ బార్డర్స్ అయ్యి వద్దు అనుకునే వాళ్ళకి చాలా బెస్ట్ ఆప్షన్స్. ఎందుకంటే చాలామంది ఇష్టపడతారు. ఇంకా ఆఫ్లైన్ కూడా చూస్తాం కదా, బార్డర్స్ అయ్యి ఏం వద్దు అని ఎక్కువ మంది అడుగుతారు. అంటే కొంచెం ట్రెండీగా ఉంటాయి ఇవి. ఇలా జరీ పట్టా వస్తుంది. దీనికి కూడా బ్లౌజు ఇలా పళ్ళులో వచ్చిన డిజైనర్ స్టైల్ అండి. కలర్ అయితే భలే ఉంది అసలు. అన్ని కలర్స్ బాగున్నాయి, కొత్త కలర్స్. మనం రెగ్యులర్గా అందులో అయితే 4 కలర్సే వచ్చాయి కదా, మనకి ఇందులో కలర్ ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి. ఈ సారీ కూడా 2800. నెక్స్ట్ కలర్ చూడండి, వావ్ ఎంత బాగుందో.
ఇవి మనం రెగ్యులర్గా చేసే షేడ్స్ అయ్యి కాదండి. ఇప్పుడు ఆ మెంతి ఎల్లో కూడా మనం రెగ్యులర్గా చేయం, సింథటిక్స్లో కూడా మనం ఆ షేడ్ అయితే రాదు. ఈ కలర్ కూడా చూడండి, ఇదేంటంటే లావెండర్ వంగపూ కలర్లో కూడా మధ్యలో షేడ్, డస్టీ లుక్కే, అవేమి బ్రైట్గా మెరిసిపోతూ అయితే ఏమి ఉండవు, కానీ కలర్ కొత్తగా ఉంది, మంచి షేడ్. టూ సైడ్స్ కూడా సేమ్ స్టైల్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంది కలర్ అయితే. ఎగ్జాక్ట్ కలర్ నేను చెప్పలేకపోతున్నా కానీ మంచి షేడ్ అండి, డార్కర్ షేడ్, అలానే పేస్టల్ కలర్ ఏం కాదు, డార్కే ఉంది, డస్టీ లుక్. ఇలా పళ్ళు సరిపట్ట, దీనికి కూడా అంతే. బ్లౌజ్ వచ్చేసరికి ఇవి కొంచెం ఫాలింగ్ ఉన్నాయి కదా, ఎక్కడో జారిపోతుంది బ్లౌజ్. ఇది కూడా మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్రింటెడ్ బ్లౌజే వస్తుంది. చూపిస్తా బ్లౌజ్ కూడా చాలా బాగుంది. కలర్ మాత్రం బ్యూటిఫుల్ కలర్, అసలు ఏ కలర్కి ఆ కలర్, అసలు ఏ కలర్ చూస్ చేసుకోవాలని నాకే కష్టమైంది, అంత బాగున్నాయి. ఇదిగోండి బ్లౌజ్ ఎంత బ్యూటిఫుల్ ఉందో. సో ఫాస్ట్గా చూడండి. ఈ సారీ కూడా 2800. నెక్స్ట్ వన్ వచ్చేసి పీకాక్ బ్లూ షేడ్. ఇది కూడా ఇంగ్లీష్ కలర్తోనే, ఎందుకంటే ఎగ్జాక్ట్ కలర్ ఏం కాదు, అంటే మనకి ఆ ఫ్యాబ్రిక్ని బట్టే మరి న్యాచురల్ కలర్స్ వల్ల కానీ షేడ్ అయితే చాలా బాగుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, మిడిల్ అంతా ప్లెయిన్ వచ్చి చక్కగా సింగిల్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఏదైనా చక్కగా డిజైనర్ స్టైల్లో కుట్టించుకుంటే ఎంత క్లాస్ ఉంటాయండి. ఇలా పళ్ళు వస్తుంది, చక్కగా టీనేజర్స్ అయినా కట్టుకోవచ్చు, ఎవరైనా ట్రై చేయొచ్చు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ చక్కగా ఇలా ప్రింట్ వచ్చేసరికి సింపుల్ అండ్ చాలా క్లాస్ ఉంది. కలర్ అయితే మాత్రం సూపర్ ఉందండి. ఈ సారీ కూడా 2800. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్రైట్ కలర్, టమాటా పింక్ షేడ్. మన రెగ్యులర్ పింక్ అయితే కాదు, మీకు ఎలా కనిపిస్తుందో కానీ వీడియోలో చాలా బాగుంది, మంచి షేడ్. బ్రైట్గా కావాలనుకుంటే చక్కగా ఈ కలర్కి వెళ్ళొచ్చండి. టూ సైడ్స్ బార్డర్ ఉంది, బ్యూటిఫుల్ కలర్. అన్ని కలర్స్ అసలు భలే ఉన్నాయండి. ఇలా పళ్ళు కూడా చక్కగా డిజైన్, జరీపట్ట, అన్నిటికీ జరీపట్ట వస్తుంది. మనకి జరీపట్ట రాకపోతే కూడా కొంచెం ప్రైస్ వేరియేషన్స్ ఉంటాయి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇలా పళ్ళు బ్లౌజ్ సేమ్ ఇక్కడ పళ్ళులో వచ్చిన డిజైన్ డైమండ్ షేప్ వచ్చి లైట్గా మనకి లైన్స్ లాగా ఇచ్చారు. టూ సైడ్స్ కూడా హ్యాండ్కి బార్డర్ ఉంది. బ్యూటిఫుల్ కలర్ కదా. ఈ సారీ కూడా 2800. నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ. చెప్పాను కదా మంచి ట్రెండ్ అవుతుంది షేడ్ అనేది. బ్లాక్లా కనిపించవచ్చు మీకు ఏమన్నా, కాదండి, dark navy blue shade. Same design ఎంత బాగా తెలుస్తుందో కలర్ వల్ల, ఆ డిజైన్ కలర్ కూడా చాలా బాగా తెలుస్తుంది. ఇవి హ్యాండ్ ప్రింట్సే కదా, మనకి కొంచెం కలర్స్ అటు ఇటు ఉంటాయి. అంటే కలర్స్ అంటే ఇన్ the sense ఇవి ప్రింట్లు కొంచెం అటు ఇటు డిజైన్ పర్ఫెక్ట్గా అయితే ఉండవు. ఏమైనా డాట్స్ అయ్యి ఉన్నా కూడా మిస్ ప్రింట్స్ అవి కాదండి, హ్యాండ్ ప్రింట్స్ కాబట్టి కొంచెం అటు ఇటు అవుతూ ఉంటాయి. ఇలా పళ్ళు, బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్, బ్యూటిఫుల్ కలర్, చాలా బాగుంది. ఈ సారీ కూడా 2800. నెక్స్ట్ కలర్ చూడండి, ఏం కలర్ చెప్పాలి దీన్ని నేను, బాగుంది. వైన్ షేడ్ కూడా ఎగ్జాక్ట్ వైన్ ఏం కాదు, ఇంగ్లీష్ కలర్తోనే డస్టీ లుక్, చాలా బాగుంది. మనం ఇందాక కొంచెం వంగపూ కలర్ చూసాం కదా, అది వేరు షేడు, ఇది వేరు. క్లియర్గా అయితే స్క్రీన్ షాట్ పెట్టండి, నెంబరింగ్ ఉంటుంది కాబట్టి నెంబర్తో సహా స్క్రీన్ షాట్ వచ్చేటట్టు పెడితే మీకు మాకు కూడా క్లియర్గా ఉంటుంది. ఇలా పళ్ళు, ఎందుకంటే చాలా షేడ్స్ కొంచెం ఇప్పుడు ఈ రెండు షేడ్స్ మీరు పిక్ తీస్తే దగ్గరగానే ఉండొచ్చు, నెంబరింగ్తో వస్తే ఈజీగా ఉంటుంది. ఇలా బ్లౌజ్ ఎంత మంచి షేడ్ అనండి, రెగ్యులర్గా దొరికే షేడ్స్ కాదు ఇవేవి కూడా. ఇది కూడా 2800. నెక్స్ట్ అయితే మన ఎవర్ గ్రీన్ రెడ్, డార్క్ మిర్చి రెడ్ షేడ్, బ్యూటిఫుల్ కలర్ అండి, బ్రైట్ షేడ్, చాలా బాగుంది. ఆ డార్క్ షేడ్స్లో ఆ డిజైన్ కూడా బాగా తెలుస్తుంది. పళ్ళు మనకి అజ్రక్ వస్తుంది, సారీ పట్టా వస్తుంది. బ్లౌజ్ కూడా అజ్రక్ స్టైల్ డిజైను, చిన్న ప్రింట్, సింపుల్గా ఉందండి. సింపుల్గా గాడిగా లేకుండా సింపుల్ అండ్ క్లాసీగా ఉంది. మీకు సారీ ఇలా అయితే అర్థమవుతుందేమో, బాగుంది కదా, మంచి షేడ్, బ్యూటిఫుల్ కలర్. ఈ సారీ కూడా 2800. నెక్స్ట్ శారీస్ వచ్చేసి కోటా పట్టు, కంచి బార్డర్స్ వచ్చి లైట్ వెయిట్లో చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే బ్యూటిఫుల్ ఉన్నాయి అన్నీ కూడా, చక్కగా డిజైనర్ స్టైల్లా ఉన్నాయి. ఇది వచ్చేసరికి లైట్ పింక్, పింక్లో కూడా కొద్దిగా లైట్ పీచిష్ కలర్ లాగా ఉంది, బేబీ పింక్ షేడ్ బాగుందండి. కొత్త కలర్, ఇంగ్లీష్ కలర్. ఇదంతా కూడా సిల్వర్ అండ్ గోల్డ్ ఇలా లైన్స్ లాగా ఉన్నాయి. పైవైపు గ్రీన్ కలర్ చిన్న బార్డర్, 2 ఇంచెస్ బార్డర్, కంచి బార్డరే. కింద వచ్చేసరికి కొంచెం పెద్ద బార్డర్. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఎవరైనా కట్టుకోవచ్చు. చక్కగా అకేషన్ వైజ్ చిన్న చిన్న అకేషన్స్కి చక్కగా ఉంటుందండి. మనకి సమ్మర్లో కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. సింగిల్ వేసుకున్న ట్రాన్స్పరెన్సీ ఉండదు. కలర్ కాంబినేషన్స్ అయితే వావ్, బ్యూటిఫుల్ కదా, చాలా కొత్తగా అనిపించింది, బాగుంది కూడా. ఫ్యాబ్రిక్ బాగుంది, మనకి కంఫర్ట్నెస్ ఉందండి. కంచి బార్డర్ వచ్చేసరికి చక్కగా రిచ్ లుక్ వస్తుంది కదా, ప్యూర్ కంచి పట్టులాగా. ఇలా పళ్ళు వచ్చేసరికి సరీ లైన్స్, ఇవి చిన్న సర్కిల్స్ లాగా ఇచ్చారు, మధ్యలో గోల్డ్, చుట్టూ వచ్చేసరికి సిల్వర్ ఇచ్చారు, ఇటు ఇటు సిల్వర్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా green colour, dark green shade, చాలా బాగుంది, నిండుగా ఉంది కలర్ కాంబినేషన్. అంటే లైట్ డార్క్ వచ్చింది కదా. ఈ పింక్ కూడా మంచి షైన్ ఉందంట, పట్టు షైన్ తెలుస్తుంది కదా, దానివల్ల కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. లైట్ వెయిట్లో కంఫర్ట్గా ఉంటుంది. ఈ సారీ ప్రైస్ వచ్చేసరికి 5800. నెక్స్ట్ ఇందులో మనకి డిజైన్స్ కలర్స్ మారుతూ ఉన్నాయి, సేమ్ డిజైన్లో కూడా ఉన్నాయి, కొన్ని కలర్స్ మారుతున్నాయి. మంచి ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి, ఎంత చక్కగా ఉందో. మంచి ట్రెండ్ కలర్ ఇప్పుడు ఆరెంజ్, చాలా బాగుంది. డార్క్ షేడ్ సేమ్ మనకి ఫ్యాబ్రిక్ అంతా కూడా దూపియాన్ అండ్ కోట మిక్స్ వస్తుంది, పట్టే వస్తుంది రెండు కూడా. అంటే కోట అని మరి ట్రాన్స్పరెన్సీ కూడా ఉండదు, బాగుంటుందండి, కంఫర్ట్గానే ఉంటుంది. టూ సైడ్స్ మనకి ఇలా బ్లూ కలర్ బార్డర్ వస్తుంది, జరీ బార్డర్. పై వైపు అన్నీ కూడా చిన్న బార్డర్స్, కింద మాత్రం చక్కగా పెద్ద కంచి బార్డర్స్. ఆల్ ఓవర్ అంతా సిల్వర్ అండ్ గోల్డ్ కలర్తో వీవింగ్ డిజైన్ ఉంది, ఫ్లవర్ డిజైన్ ఉంది, డ్రాప్ డిజైన్ లాగా ఇచ్చారు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంది. మంచి ప్రైస్లో ఉన్నాయి మీకు ఇవన్నీ కూడా. చక్కగా ఇలా పళ్ళు, రిచ్ పళ్ళులు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, హ్యాండ్కి టూ సైడ్స్ కూడా ఇచ్చారు. మీరు కావాలంటే చిన్నది పెట్టుకోవచ్చు, లేదా పెద్దది పెట్టుకున్నా నెక్ పార్ట్ ఏమైనా వర్క్ చేయించుకున్నా కూడా బాగుంటుంది, లేదా సింపుల్గా ఇలా స్టిచ్ చేయించుకున్నా చాలా బాగుంది. Beautiful combination. ఈ శారీ ప్రైస్ కూడా 5800. చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కొంచెం లేత కనకాంబరం షేడ్ ఉంటుంది చూసారా, అలాంటి కలర్. ఫస్ట్ది బేబీ పింక్ షేడ్ కలిసింది కదా, కలర్ కాంబినేషన్ కొంచెం దగ్గరగా ఉన్నా కూడా డిఫరెంట్, రెండు కూడా వేరు వేరు షేడ్స్, ఇంగ్లీష్ కలర్ టోన్స్. చాలా బాగుందండి. ఇలా ఆల్ ఓవర్ అంతా సిల్వర్ జరీతో చిన్న లైన్స్ లాగా ఇచ్చారు. Two sides green colour, dark green colour చక్కగా ఉంది. నేను కట్టుకున్న కాంబినేషన్ కూడా అడిగారు కదా, ఆ కాంబినేషన్ అయితే రాలేదండి. చిన్న బార్డర్స్లో ఏమన్నా వస్తుందేమో కొంతమంది చిన్న బార్డర్స్ కూడా అడిగారు. నెక్స్ట్ టైం ఏమన్నా ట్రై చేయాలి. మనకు అన్నీ కూడా ఇప్పుడు పెద్ద బార్డర్సే వచ్చాయి. ఇలా గ్రీన్ కలర్ పళ్ళు, రిచ్ పళ్ళులు వచ్చాయి. కాంబినేషన్ మాత్రం చాలా చాలా బాగుంది. అన్నీ కూడా మనకు ఒక హాఫ్ మీటర్ ఇక్కడ నుంచి అండి, ఇది కొంచెం పాటు హాఫ్ మీటర్ నుంచి స్టార్ట్ అవుతాయి. హాఫ్ మీటర్ టు ఒక 70 నుంచి స్టార్ట్ అవుతుంది వీవింగ్ అనేది. బ్యూటిఫుల్. కింద బార్డర్ అనేది స్టార్టింగ్ నుంచి ఉంటుంది. చాలా బాగుంది, చక్కగా డీసెంట్గా ఉందండి కాంబినేషన్. ఈ సారీ కూడా 5800. నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు గుర్తుందా, మనం ఈ కాంబినేషన్ చేసినట్టున్నామండి. మరి ఆరెంజ్ అయినా నాకు తెలియదు, గుర్తులేదు, కానీ ఇదైతే వచ్చింది లైట్ లావెండర్ షేడు, చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలరు. ఇలా చిన్న లైన్స్ వచ్చాయి, టూ సైడ్స్ కూడా మనకి ఇలా ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది. ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కాంబినేషన్. అసలు మనం రెగ్యులర్ స్టైల్స్ కాదు చూడండి, కాంబినేషన్స్ కూడా కొత్తగా ఉన్నాయి. ఆ పట్టు లుక్ వల్ల ఆ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా పళ్ళు, ఆరెంజ్ కలర్ పళ్ళు. ఇప్పుడు ఆరెంజ్ అసలు ఎందులో అయినా కూడా మంచి ట్రెండింగ్ కలరు, డార్క్ ఆరెంజ్ తెలుస్తుంది కదా. సేమ్ మనకు అలా కాంట్రాస్ట్ బ్లౌజ్, చాలా లైట్ వెయిట్లో చాలా బాగుంది కాంబినేషన్. ఈ సారీ కూడా 5800. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా కనకాంబరం షేడ్కే, కొంచెం దగ్గర కలర్ అనుకోవచ్చు కానీ బార్డర్ వేరు. అది గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది కదా, ఇది బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. సో క్లియర్గా బార్డర్తో సహా వచ్చేటట్టు నెంబరింగ్తో సహా పెడితే ఇంకా ఈజీగా ఉంటుంది. ఇలా పై వైపు చిన్నది, కింద వైపు మాత్రం కొంచెం పెద్ద బార్డర్, ఒక 10 ఇంచెస్ వరకు ఉంటుంది బార్డర్ వచ్చేసరికి. చక్కగా సింగిల్ వేసుకున్న చాలా గ్రాండ్గా అనిపిస్తుంది, చక్కగా బడ్జెట్ రేంజ్లో. అంటే మనకి కంచిపట్టు ఇంత జరీ బార్డర్స్ రావాలి అంటే కొంచెం 10+ అయితేనే కానీ రావు కదా, 15 అలాగా. చక్కగా మంచి ప్రైస్లో ఉంది. ఇలా పళ్ళు అండ్ బ్లౌజ్, మంచి నీలి బ్లూ కలర్, ఎంత బాగుందో అండి.
కాంబినేషన్స్ బాగుంది కదా, చక్కగా ఉంది. ఈ సారీ కూడా 5800. నెక్స్ట్ వన్ వచ్చేసి అసలు ఈ కాంబినేషన్ అయితే మనం గద్వాల్లో చేసినప్పుడు కూడా రిపీట్ అడిగారు, చాలా బాగుందండి. అంటే దేనికి అదే, అంటే మరీ ఎగ్జాక్ట్ కాంబినేషన్ అని కాదు కానీ ఇది లైట్ కోరాలో కొంచెం డార్క్, కొద్ది క్రీమీ షేడు. ఇది వచ్చేసరికి సిల్వరు గోల్డ్ ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. టూ సైడ్స్ మంచి వైన్ షేడ్ కలర్, వైలెట్లో కూడా కొంచెం బ్రింజాల్ షేడ్ అనుకోవచ్చేమో ఆ కలర్ వచ్చింది. ఎంత బాగుందండి. చిన్న బార్డరు, కింద కొంచెం పెద్ద బార్డర్ వచ్చి బ్యూటిఫుల్ ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇదైతే చాలా బాగుంది కదా, చాలా నీట్గా ఉంది. ఈ కాంబినేషన్ అయితే గద్వాల్లో తెప్పించమని చాలామంది అడిగారు, కానీ మళ్ళీ అలా అలా వచ్చినాయి. కానీ ఒకటి రెండు చేసాము, కానీ యాజ్ it is కాదు, దేనికి అది డిఫరెంట్, కానీ చాలా బాగుంటుంది. కూల్గా క్లాసీగా ఉంటుంది. ఇలా పళ్ళు కూడా చక్కగా డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్ చాలా బాగుంది చూడండి కాంబినేషన్, కట్టుకున్నా కూడా చాలా క్లాస్ ఉంటుంది. ఈ సారీ కూడా 5800. ఇక జరీ బార్డర్స్ వచ్చి నెక్స్ట్ కలర్ వచ్చేసరికి డార్క్ రెడ్ షేడ్, కొంచెం మెరూనిష్ రెడ్ కలర్, దీనికి నీలి బ్లూ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా వీవింగ్ స్టైల్ డిఫరెంట్ వచ్చింది చూడండి. ఇది లతలాగా వచ్చింది కదా, గోల్డ్ సిల్వరే వస్తాయి రెండు కూడా. పై వైపు అన్ని చిన్న బార్డర్సే, సింగిల్ వేసుకున్నా మనం స్టెప్స్ పెట్టుకున్నా చాలా నీట్గా ఉంటాయి. కింద పళ్ళులు అన్నీ రిచ్ పళ్ళులే వచ్చాయి. కింద బార్డర్స్ కూడా పెద్ద బార్డర్స్ అన్నీ కూడా ఇలా బాగుంటుంది. పెద్ద బార్డర్స్ గాడీగా ఉంటాయేమో అనుకుంటారు, కానీ చాలా బాగుంటాయండి. అంటే కొన్ని మన అకేషన్ బట్టి బాగుంటాయి కూడా. ఫస్ట్ ఇది కంఫర్ట్ ఫ్యాబ్రిక్, మనకు గుచ్చుకోదు, నిలబడేటట్టు కాదు, చక్కగా ఫ్లెక్సిబుల్గా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ సారీ కూడా 5800. చాలా కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి, సో ఫాస్ట్గా చూసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఎల్లో. ఎల్లోలో కూడా మరీ బ్రైట్ ఎల్లో కాదు, దీన్ని ఏమనాలి, కొంచెం రస్ట్ షేడ్ కలిసిన ఎల్లోలా ఉంది. దానికి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. బాగుందండి, కొత్త కాంబినేషన్లా ఉంది. అంటే రెగ్యులర్ ఎల్లో పింక్ కాదు, మనకి రూబీ పింక్ షేడ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డరు చాలా బాగుంది కాంబినేషన్ అయితే, బ్రైట్గానే ఉంది, డల్ కాంబినేషన్ కాదు. మంచి షేడ్స్, అంటే మన రెగ్యులర్ కాంబినేషన్స్ ఎలాగో ఉంటాయి కదా మన దగ్గర, కొంచెం రేర్ కాంబినేషన్సే ట్రై చేసాము. ఇలా పళ్ళు, దీనికి బ్లౌజ్ కూడా ఇలా పింక్ కూడా బాగా డార్కర్ షేడ్, కొద్దిగా మెరూన్ కలిసిన షేడ్లా ఉంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మనకి ఇది రెగ్యులర్గా దొరికే కాంబినేషన్ కాదు, ఓల్డ్ కంచిపట్టు చీరల్లో దొరికే కాంబినేషన్, చాలా బాగుంది. ఈ సారీ ప్రైస్ కూడా 5800. మీకు ఈ వీడియోలో ఏమైనా సారీస్ నచ్చినట్టయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకుని మీరు వాట్సాప్ ద్వారా సారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి క్రష్. మనం ఈ వీటిలో అప్లిక్ వచ్చిన వాటిల్లో చాలా డిజైన్స్ చేసాం కదా, పేస్టల్ చేసాము, డార్క్ చేసాము. ఇది ఒక డస్టీ షేడ్, డస్టీ చార్ట్ అనమాట. ఇవన్నీ కూడా ఆనియన్ పింక్ షేడ్, కొంచెం ఆనియన్ పింక్ కూడా ఎగ్జాక్ట్ కాదు. ఇది కూడా అప్లిక్ ఉంది, కాకపోతే ఏంటి దీనికి స్పెషల్ అంటే సెల్ఫ్ కలరే అప్లిక్ చేశారు, దాని మీద ఫ్లవర్ అంతా ఎంబ్రాయిడరీ చేశారు. సేమ్ డిజైనే చేసాం మనము, ఇది సెల్ఫ్ కలర్, అది మనం ఐవరీ కలర్తో చేసాం కదా. ఇది వచ్చేసరికి ఇలా సెల్ఫ్ వచ్చేసి మొత్తం అంతా ఇలా ఫ్లవర్ డిజైన్, ఇది హాఫ్ వరకు డిజైన్ వస్తుంది. ఫ్రిల్స్ కంప్లీట్ అయ్యాక మనకి ఇలా మొత్తం వస్తుంది. పైన కింద కూడా చిన్న స్కాలప్ వస్తుంది.
చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. మనకి ట్రాన్స్పరెన్సీ కూడా చూసారా, చేపట్టాను. లైట్ మనకి టిష్యూ ఉండేసరికి నైట్ టైం అకేషన్స్కైనా చాలా బాగుంటుంది. ఎవరైనా కట్టుకోవచ్చండి ఇవి. భలే ఉంది కలర్ అయితే. ఇదొక డిఫరెంట్ కలర్ షేడ్స్, మనం లాస్ట్ టైం చేసిన షేడ్స్ కాదు. ఇలా మొత్తం అంతా వస్తుంది. దీనికి చివరి కూడా స్కాలప్ వచ్చింది, సెల్ఫ్ కలరే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ కలర్ వచ్చి కింద హ్యాండ్కి చిన్న స్కాలప్ ఇస్తారు. చాలా నీట్గా ఉంది. ఈ సారీ ప్రైస్ వచ్చేసరికి 2999. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ బీచ్ కలరు. ఇది వచ్చేసరికి సేమ్ డిజైన్ వస్తుంది, సేమ్ డిజైన్ వస్తుంది. అంతా కూడా సెల్ఫే అన్నీ కూడా. మనం లైట్ కలర్స్ చూసాం కదా, వాటికేమో కాంట్రాస్ట్ కలర్ లైట్ కలర్ ఇచ్చారు క్రీమ్ షేడ్తో. ఇది వచ్చేసరికి సెల్ఫే వచ్చింది, సేమ్ వర్క్ వచ్చింది. దానివల్ల మీకు క్లియర్గా తెలుస్తుందో లేదో కానీ సేమ్ వర్క్ ఉంటుంది. చాలా బాగుందండి కలర్స్ అయితే, బ్యూటిఫుల్. కట్టుకున్నా కూడా మనకి కంఫర్ట్ ఉంటాయి. టిష్యూ అని గుచ్చుకునేటట్టు అయితే లేవు, మెత్తగానే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్ కూడా ట్రెండీ డిజైన్. ఇప్పుడు ఇది మనకి టసల్స్లో వస్తాయి కదా, అదే స్టైలు. పళ్ళు కంటిన్యూషన్ వచ్చింది. ఇది బ్లౌజ్ చాలా బాగుంది, మంచి కలర్, మంచి ప్రైస్లో ఉంది. ఈ సారీ కూడా 2999. నెక్స్ట్ వన్ వచ్చేసి light grey and blue, sky blue కూడా కాదేమో ఎగ్జాక్ట్గా అయితే. ఇవన్నీ కూడా డస్టీ షేడ్స్, డస్టీ లుక్లోనే ఉంటాయి కానీ డిజైనర్ స్టైల్స్. మనకి ఇంగ్లీష్ కలర్స్ చాలా బాగుంది. సేమ్ మనకి హాఫ్ వర్క్ వస్తుంది డిజైను, తర్వాత నుంచి మొత్తం వస్తుంది. చక్కగా చిన్న ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ట్రై చేయొచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు అండి. ట్రాన్స్పరెన్సీ లేదు, కాకపోతే బార్డర్స్ అలా కాకుండా ట్రెండీగా కావాలనుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పళ్ళు, బ్లౌజు ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. నీట్గా వచ్చిందండి వర్క్ కూడా. ఈ సారీ కూడా 2999. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో షేడ్. ఎల్లో కూడా మనకి ఆ టిష్యూ వచ్చేసరికి షేడ్స్ అన్నీ డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. బాగుందండి, మరీ బ్రైట్ కాదు, అలా అని డల్ కలర్ కూడా కాదు, చాలా బాగుంది. మనకి ఇవేంటంటే టిష్యూ వల్ల ఇలా పెట్టినప్పుడు ఒక కలర్ ఇలా ఒకటి రావచ్చు, లైట్ డార్క్ షేడ్స్ ఉన్న అన్నీ కూడా డస్టీ లుక్, చాలా బ్రైట్ అయితే కాదు. చాలా బాగుంది. ఇలా పళ్ళు కూడా కంటిన్యూషన్ వచ్చి ఇది బ్లౌజ్ వస్తుంది. డీసెంట్గా ఉంది, చాలా బాగుందండి. ఈ సారీ కూడా 2999, మంచి ప్రైస్లో ఉన్నాయన్నీ కూడా. ఇది వచ్చేసరికి కొద్దిగా లావెండర్లో డస్టీ లుక్ అనుకోవచ్చేమో, కొంచెం ఆనియన్ షేడ్ లావెండర్లోకే వస్తుంది. టిష్యూ వాళ్ళు షేడ్ కూడా బాగుంది. టూ సైడ్స్ మనకి ఇలా స్కాలప్, చిన్న స్కాలప్ వచ్చి ఆల్ ఓవర్ అంతా సేమ్ స్టైల్ వర్క్ వస్తుంది. ఎంత నీట్గా ఉందండి కలర్ అయితే మాత్రం. మనకి ఇలా లైట్ క్రష్తో టిష్యూ వస్తుంది. బ్లౌజ్ మీద కూడా మీరు కావాలంటే ఏమైనా చేయించుకోవచ్చు, లేదా ఇలా స్టిచ్ చేయించుకున్నా బాగుంటుంది. ఇది కూడా 2999. దీంట్లో మనకి లాస్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్ షేడ్.
బాగుందండి ఇది కూడా చాలా నీట్గా ఉంది కలరు, సెల్ఫ్ డిజైన్. మీకు ఏదో ప్రింట్లా ఏమైనా కనిపించవచ్చు కానీ మొత్తము ఇదే సేమ్ క్లాత్ని అప్లిక్ చేసి దానిపైన వర్క్ చేశారు, మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు. చాలా బాగుంది. సెల్ఫ్ కావాలనుకునే వాళ్ళకి ఇలా చాలా బాగా నచ్చుతుంది. ఇలా బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది కలర్ అయితే, బ్యూటిఫుల్ గ్రీన్ షేడ్. ఈ శారీ ప్రైస్ కూడా 2999. ఇవన్నీ ఈరోజు వీడియోలో శారీస్. ఈరోజు వీడియోలో శారీస్ అన్నీ కూడా మీకు నచ్చినాయి అనుకోండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తాయి, మీరు వెంటనే చూడొచ్చు. ఈ వీడియోలో శారీస్ ఏమైనా మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ ద్వారా శారీ బుక్ చేసుకోవచ్చు. మరిన్ని కొత్త కలెక్షన్లో మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.
Audio Jungle. Audio Jungle.